వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్విమ్మింగ్ పట్ల, సొంత అభివృద్ధి పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఏదో ఒకటి నేర్చుకోవాలి, స్ట్రెస్ రిలీఫ్ కోసం ప్రయత్నం చేయాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. జిమ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి వ్యాయామ కేంద్రాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. జీవితంలో మార్పు రావాలి, ఆరోగ్యంలో మంచి మార్పు రావాలి అన్న నేపథ్యంలో తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కార్యాలయంలో వ్యక్తిగత భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. కొంతమంది మీ మీద నిందారోపణలు చేసే అవకాశం ఉంటుంది. మీరు చెయ్యని తప్పుకి బాధ్యత వహించే పరిస్థితులు ఏర్పడవచ్చు. తగు జాగ్రత్తలు అవసరం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని టార్గెట్ చేసి మరి ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి వాస్తవంగా ఎలాంటి పరిస్థితులు, పరిణామాలు జరగాలని మీరు కోరుకుంటున్నారో ఆ రకమైనటువంటి మార్పులు తొందరలోనే జరుగుతాయి. మీరు భాగోద్వేగాలకు గురవ్వాల్సిన అవసరం మాత్రం ఏమీ లేదు. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగరీత్యా చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. స్త్రీలకు ఈ వారం మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలకు మంచి గౌరవ మర్యాదలు, ఆకర్షణ కలిగినటువంటి విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడతాయి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి కావచ్చు, కోచింగ్ సెంటర్లు నడిపే వారికి కావచ్చు, హాస్టల్స్, ఈ రకమైనటువంటి వృత్తి వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ మరింతగా పెరుగుతుంది. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలలో కొన్ని ప్రయత్నాలను మీరు నెరవేర్చుకోగలుగుతారు, అవి సాధించగలుగుతారు. ఇంట్లో వాళ్లకు మాత్రం తెలియకుండా కొన్ని కార్యక్రమాలను తలపెట్టగలుగుతారు, వాటిని విజయ పదంలో నిలబెట్టగలుగుతారు. కుడి చేతి వ్యవహారాలు ఎడమ చేతికి తెలియకుండా చేసుకుంటేనే మీకు పనులు జరుగుతాయి. ఇది గ్రహించి మెలగండి. సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో ఖర్చులు అత్యధికంగా పెరుగుతాయి. రుణాలు తీసుకొని మరి వాళ్ళకు కావాల్సినటువంటివి ఏర్పాటు చేస్తారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. బ్యాంకింగ్ ఉద్యోగాలు రాసేవారికి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలలో మార్పులు ఏర్పడవచ్చు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కుటుంబ పరమైనటువంటి వ్యవహారాలలో ఎక్కువగా చికాకులు ఏర్పడుతున్నట్లయితే సౌర పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.